హాయ్ అండి, ఈరోజు వీడియోలో రాశి బుట్ట హ్యాండ్స్ అయితే న్యూ మోడల్ హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇదైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం, సాధారణ ఉల్టా అని. లైనింగ్ అయితే తడిపి ఆరబెట్టాలి. తర్వాత ఇలా హ్యాండ్స్కి టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి. మనకి తడిపిన తర్వాత కాటన్ లైనింగ్ చాలా ఎక్కువ తక్కువలు చాలా ఇలాగా ఫస్ట్ అయితే స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని కరెక్ట్గా సమానంగా ఉండేలా కట్ చేయాలి. కింది సైడ్ వచ్చేసి ఫోల్డింగ్స్ టూ ఫోల్డింగ్స్ చేస్తాం కదా, కరెక్ట్గా అంచులు ఎక్కువ తక్కువ లేకుండా ఫస్ట్ అయితే ఒక చూసుకొని ఒక లైన్ డ్రా చేసి కట్ చేయాలి. తర్వాత హ్యాండ్ కటింగ్ చేయాలి. దేనికైనా సరే ఇదే మెథడ్. కటింగ్ స్ట్రైట్గా ఉంటే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలాగా కింద అంచులు పైన ఇలా చూసుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ బ్లౌజ్కి బార్డర్ లాంటిది ఏమీ లేదు, కానీ హ్యాండ్ అయితే తిప్పేస్తే సరిపోతుంది. ఇలా ఇప్పుడు ఎక్కువ తక్కువలు ఉన్న క్లాత్ అంతా కట్ చేయాలి, మనకి నీట్గా ఉంటుంది. ఇలా ఇలా కట్ చేయడం వలన మనకి బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు బ్లౌజు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇలా హ్యాండ్ లూజ్ నుండి మనకి హ్యాండ్ పొడవు షోల్డర్ వరకు తీసుకోవాలి. ఇలా ఇలా షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు హ్యాండ్ పొడవు తీసుకోవాలి. ఇలా ఇంకొంచెం ఎక్కువ తక్కువలో అయితే ఉంది కదా, ఇది నీట్గా స్ట్రైట్గా కట్ చేయాలి. ఇలా ఇప్పుడు మళ్ళీ హాఫ్ ఇంచ్ అంతా హ్యాండ్ తిప్పేయడానికి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ నుండి ఇలా షోల్డర్ ఫస్ట్ హ్యాండ్ జాయింటింగ్ వరకు హ్యాండ్ హైట్ తీసుకోవాలి. ఇలాగా మళ్ళీ పైన మనం ఎలాగో బుట్ట హ్యాండ్స్ పెడుతున్నాం కాబట్టి ఖర్చు ఎక్కువ తీసుకోకుండా హ్యాండ్ జాయింటింగ్ సరిపోతుంది. మనకి ఎలాగో లూజే వస్తుంది కదా బుట్ట హ్యాండ్ పెడితే. ఇక్కడ తొమ్మిదిన్నర ఉంది, ఇక్కడ కూడా తొమ్మిదిన్నరకి మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఉండి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఇప్పుడు నేనైతే రెండు ఇంచులకి మార్కింగ్ చేస్తున్నా. వీళ్ళు కొంచెం సింపుల్గానే చిన్నగా పెట్టమన్నారు కస్టమర్స్, అందుకోసం అయితే నేనైతే రెండు ఇంచులకి మార్కింగ్ అయితే చేస్తున్నా చిన్నగా. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులకి మూడున్నర ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను.
ఫస్ట్ అయితే లైన్ డ్రా చేసుకుందాం. హ్యాండ్ కటింగ్ చేద్దాం. నార్మల్గా హ్యాండ్ ఎలా కట్ చేస్తామో ఆ విధంగా. తర్వాత మనకి బుట్ట హ్యాండ్ చూపిస్తాను లాస్ట్లో, వీడియో చివరి వరకు చూడండి. హ్యాండ్ లూజ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ టైట్గా కింది సైడ్ హ్యాండ్ లూజ్కి టైట్గా పొడవు ఎంత ఉందో చూసుకొని వెడల్పు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ బ్యాక్ సైడ్ ఇలా ఓపెన్ చేసుకొని షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు వరకు హ్యాండ్ ఇలా షోల్డర్ నుండి ఇలా ఫస్ట్ కుట్టు వరకు మనకి ఆర్మ్ లూజు ఎంత వచ్చింది చూసుకోవాలి. నాకైతే ఏడు ఇంచులు వచ్చింది. ఏడు ఏడు నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇది వచ్చేసి పర్ఫెక్ట్ కొలతలు అన్నట్టు ఫిట్టింగు చాలా బాగా ఒక్క ముడత కూడా రాకుండా నీట్గా వస్తుంది బ్లౌజ్ ఫినిషింగు. ఇలాగా మనకి ఆరు నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే పాతొక్క మూడు తీసుకోవాలి. ఎనిమిది నెంబర్తో వస్తే మూడు పావు, తొమ్మిది నెంబర్తో వస్తే అలా కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటూ కట్ చేయాలి. తర్వాత హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు ఇలా స్ట్రైట్గా ఏడు ఇంచులకి ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి ఇలా మార్కింగ్ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ డ్రా చేయాలి. తర్వాత ఎక్స్ట్రాగా మనకి క్లాత్ని బట్టి తీసుకోవచ్చు, ఒకటిన్నర ఇంచులు లేదా రెండు ఇంచులు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ హైట్ దగ్గర వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం పైన పప్పు కోసం అయితే రెండు ఇంచులు తీసుకున్నాం కదా. ఇలాగా ఇలా హ్యాండ్ హైట్ దగ్గర ఒక ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక లూజు నుండి ఇలా మధ్యలోకి ఇలా టేపు మధ్యలోకి ఫోల్డ్ చేస్తూ ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి బాక్స్ షేపు ఇలా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేయాలి. మూల ఈ బాక్స్ మూల దగ్గర ఒకటిన్నరకి మార్కింగ్ చేయాలి. ఇలా ఎనిమిది నెంబర్తో వస్తే పావుదక్కువ రెండు ఇంచులకి మార్కింగ్ చేయాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని ఇక్కడ వన్ ఇంచ్కి ఈ కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేసాం కదా, ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ కరువు స్కేల్తో ఇలా హ్యాండ్ అనేది డ్రా చేయాలి. ఇలాగా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. కరువు స్కేల్తో చాలా సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ హ్యాండ్ లోతు కోసం ఇక్కడ వన్ ఇంచ్ నుండి చంక లూజు నుండి ఇలాగా టేపు మధ్యలోకి ఫోల్డ్ ఇలా చేసి ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు తీసుకోవచ్చు, ముప్పావు ఇంచు కూడా తీసుకోవచ్చు. మనం బ్లౌజ్ సైజుని బట్టి అయితే ఇక్కడ హ్యాండ్ లోత్ అనేది తీయాలి. ఇలా డైరెక్ట్గా చూసారా నీట్గా ఎలా వచ్చిందో. ఇలా కట్ చేసుకోవాలి.
తర్వాత వచ్చేసి ఇప్పుడు పఫ్ కోసం అయితే నేనైతే రెండు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా రెండు ఇంచులు ఇలాగా. ఇప్పుడు ఇలా రౌండ్గా చిన్నగా పఫ్ అయితే పెడుతున్నాను కాబట్టి ఇలా రౌండ్గా హ్యాండ్ అయితే కట్ చేయాలి. ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. ఏ సైజుకైనా సరే మూడు ఇంచులు లేదా మూడున్నర ఇంచులు ఇలాగా ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ ఎలా చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సేమ్ మనం మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా కట్ చేయాలి. ఇక్కడ మనకి ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ కూడా కట్ చేయాలి. క్రాసు ఎక్కువ తక్కువలో ఉంటే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్ హైట్ దగ్గర చిన్న ఇలా టక్ అనేది పెట్టాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం పఫ్ కోసం మూడు ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ కూడా చిన్న టక్ పెట్టాలి. తర్వాత ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకోవాలి. లోతు కూడా కట్ చేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా అయిపోతుంది. ఇలాగా చంక లూజు నుండి ఇక్కడ మనం మూడు ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ వరకు మనం పై వరకు కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు మనకు పైన పఫ్ వస్తుంది కాబట్టి కుచ్చులు వస్తాయి కదా, మనకి లోతు తీయకుండా పర్లేదు. ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు లోతు ఏ వైపు తీస్తామో అది వచ్చేసి మనకి బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ మాత్రమే రావాలి హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా చూసారా, ఇలాగా హ్యాండ్ లోతు అనేది ఇలా తీయాలి. ఒక్క ముడత కూడా రాదు, చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా నేను ఫినిషింగ్ ఎలా ఉందో నా ఛానల్లో పెడితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.